అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మరొక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి ఇప్పటికే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసి దాని ప్రకారం డబ్బులను వేయడానికి ఎదురు మనకు రైతులందరికీ కూడా అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి ఇట్లా అప్డేట్ అయితే తీసుకొచ్చినటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా మనకు కొన్ని పనులు అయితే చేసుకోవాలని చెప్పేసి ఆదేశాలు అయితే ఇచ్చింది. ఇప్పటికే రైతులు కొంతమంది అన్నీ కూడా పూర్తి చేసుకుని అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి అన్నదాత సుఖీభవ పథకం అర్హులకు సంబంధించిన సమస్యల పరిష్కారానికి వ్యవసాయ శాఖ ప్రత్యేక చర్యలు అయితే చేపట్టింది. మనకు రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఒక్కొక్కటిగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి హామీలను అమలు చేస్తూ వస్తుంది. తాజాగా ఇదే క్రమంలో మనకు కేంద్ర ప్రభుత్వంతో కలిపి రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకాన్ని అయితే అమలు చేయబోతోంది. మరి ఇట్లా అమలు చేస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా మనకు కొన్ని పనులు అయితే చేసుకోవాలి. అలాగే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులను ఎప్పుడు విడుదల చేస్తున్న రైతుల ఖాతాల్లోకి అనే విషయాన్ని కూడా ఇక్కడ మనకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వివరాలు కనుక చూసినట్లయితే మనకు రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకాన్ని అమలు చేసేందుకు సిద్ధమైపోయింది. కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ పథకం కింద ప్రతి ఏటా రైతుల ఖాతాల్లో 6,000 రూపాయలను 3 విడతల్లో విడుదల చేస్తున్న విషయం మనందరికీ కూడా తెలుసు. కేంద్రం ఇచ్చే డబ్బులకు తోడు రాష్ట్ర ప్రభుత్వం ఒక 14,000 రూపాయలను కలిపి ప్రతి సంవత్సరం కూడా రైతుల అకౌంట్లో 20,000 రూపాయలను అయితే జమ చేస్తుంది. అయితే తొలి విడతకు సంబంధించిన నిధులను మరొక వారం రోజుల్లో రైతుల ఖాతాల్లోకి జమ చేస్తామని చెప్పేసి, అంటే మరొక వారం రోజులు అంటే ఈ నెల 18వ తారీఖున ప్రధాని మోదీ గారు ఈ పిఎం కిసాన్ సాయాన్ని అయితే విడుదల చేయబోతున్నారు. మరి అదే రోజున మనకి ఇక్కడ అన్నదాత సుఖీభవ సాయం కూడా అందడం జరుగుతుంది. మరి ఈ విధంగా మనకు రైతులకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులను విడుదల చేసేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆదేశాలు అయితే ఇచ్చాయి. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. మరి ఈ విధంగా డబ్బులు విడుదలవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా అర్హుల జాబితాలో పేరు ఉందా లేదా అని చెప్పేసి తెలుసుకోవాలని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సూచించడం జరిగింది. ఇక తొలి విడతలో భాగంగా కేంద్రం 2,000, రాష్ట్ర ప్రభుత్వం 5,000 కలిపి మొత్తం 7,000 రూపాయలు రైతుల అకౌంట్లోకి జమ కానున్నాయి. అన్నదాత సుఖీభవ పథకంకు అర్హత కలిగినటువంటి రైతుల జాబితాను ఇప్పటికే అధికారులు సేకరించి ప్రభుత్వానికి అందజేశారు. మరి అర్హత కలిగినటువంటి రైతుల జాబితాను ప్రభుత్వ వెబ్సైటు annadathasukhibhava.ap.gov.in అనే వెబ్సైట్తో పాటుగా సచివాలయాలు అలాగే రైతు సేవా కేంద్రాల్లో అందుబాటులో ఉంచారు. పథకానికి అర్హత ఉండి లిస్టులో పేర్లేనటువంటి రైతులు ఆందోళన చెందుతూ ఉన్నారు. అయితే అలాంటి రైతుల కోసం ప్రభుత్వం మరొక అవకాశం కూడా కల్పించింది. మరి అన్నదాత సుఖీభవ పథకం అర్హులకు సంబంధించినటువంటి సమస్యల పరిష్కారానికి వ్యవసాయ శాఖ ప్రత్యేక చర్యలు చేపట్టింది. పథకానికి అర్హతగా ఉండి కూడా మనకి ఎవరికైనా సరే ఈ లిస్టులో పేరు రాకుండా ఉంటే వారంతా కూడా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అర్జీ అనేది అంటే గ్రీవెన్స్ అనేది పెట్టుకోవచ్చు. ఈ క్రమంలోనే వెబ్ల్యాండ్లో డేటా సరిచేయించుకోకపోతే అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ వంటి పథకాలకు మీరు అనర్హులు అవుతారని చెప్పేసి మనకు రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి అన్నదాత సుఖీభవ పథకం లిస్టులో పేర్లేని రైతులు సంబంధిత వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు సంప్రదించి వారి ద్వారా మీరు రైతు సేవా కేంద్రంలో దరఖాస్తు చేసుకుంటే అక్కడ సిబ్బంది మీ వివరాలన్నీ కూడా నమోదు చేస్తారు. ఈ పథకం కింద అర్హుల జాబితా ఇప్పటికే పూర్తయింది. మరి వారి వివరాలన్నీ కూడా ఈ యొక్క సైట్లో ఉంచడం జరుగుతుంది. రైతులు ఆధార్ నెంబరు నమోదు చేసి అర్హులో కాదో కూడా తెలుసుకోవడానికి ప్రభుత్వం అవకాశం కల్పించింది. లేకపోతే కూడా 155251 నెంబర్కు కూడా ఫోన్ చేసి మీరు తెలుసుకోవడానికి కూడా ఛాన్స్ అయితే ఇచ్చిందనమాట. మరి అన్నదాత సుఖీభవ పథకానికి అర్హులో కాదో తెలుసుకునే అవకాశం రైతులకు ఉంది కాబట్టి ప్రతి రైతు కూడా ముందుగా అకౌంట్ మనకు యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి మీరు అర్హులా కాదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క అప్డేట్ ప్రకారం మీరు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుందన్నమాట. ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే ఖచ్చితంగా ఈ యొక్క పథకం ద్వారా మీరు మేలు అంటే రాష్ట్ర ప్రభుత్వం 7000 రూపాయలను అందించి రైతులకు మేలు చేసేస్తుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఒకసారి లిస్టులో పేర్లు చెక్ చేసుకోండి. ఆన్లైన్లో అయినా లేదా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. చెక్ చేసుకుని అక్కడ లిస్టులో మీ పేరు ఉందా లేదా కన్ఫర్మ్ చేసుకుంటే దాని ప్రకారం మీకు ఈ యొక్క డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఒకవేళ లిస్టులో పేరు లేకపోతే 13వ తారీఖులోపు మీరు గ్రీవెన్స్ అనేది రైజ్ చేసుకుంటే మీకు వెంటనే కూడా డబ్బులు రావడం జరుగుతుంది. ఒకవేళ ఉంటే కనుక మీకు డబ్బులు అయితే ఖచ్చితంగా వస్తాయి. మరి ఈకేవైసీ అనేది తప్పనిసరి అండి. ఈకేవైసీ, బ్యాంక్ అకౌంట్ ఏదైనా ప్రాబ్లం ఉంటే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. మీకు ఖచ్చితంగా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు రావడానికి ఎక్కువ అవకాశం అయితే ఉంటుంది. మరి మీరు మిస్ అవ్వద్దు ఏ రైతు కూడా. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం పలుసార్లు అప్డేట్స్ అయితే అందిస్తూ రైతులకు ఆదేశాలు అయితే జారీ చేస్తుంది. మరి ఖచ్చితంగా రైతులకు ఈ విధంగా అప్డేట్స్ అయితే ఇచ్చింది కాబట్టి మీరు ఎక్కడా కూడా మిస్ అవ్వకుండా ప్రతి అప్డేట్ను కూడా తెలుసుకుంటూ దాని ప్రకారం మీరు ఈ యొక్క లిస్టులో మీ పేర్లు ఉన్నాయా లేదా చూసుకుని మీరు డబ్బులను అయితే తీసుకోండి. ఎప్పటికప్పుడు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు మీకు ఈ సాయాన్ని అయితే అందిస్తుంటాయి. మరి 3 విడతల్లో భాగంగా ఇప్పుడు తొలి విడత ఈ విధంగా మీకు డబ్బులను అయితే వేయబోతోంది రాష్ట్ర ప్రభుత్వం. ఖచ్చితంగా లిస్టులో పేర్లు చెక్ చేసుకుని ఈకేవైసీ అయిందా లేదా, ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా, ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకున్నామా లేదా అని చెప్పేసి ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి. దాని ప్రకారం మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. దాని ప్రకారం మీరు డబ్బులను అయితే తీసుకోండి. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం క్లారిటీగా మనకు ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇక ఈ నెలలో ఎటువంటి వాయిదాలు లేకుండా డబ్బులు వేసే అవకాశం ఉంది. మరి మనకు వచ్చినటువంటి తాజా సమాచారం చూస్తే మనం ఈ నెల రెండో వారంలో డబ్బులు వస్తాయని అనుకున్నాం. కానీ ఇక్కడ వస్తున్నటువంటి అప్డేట్ కనుక చూస్తే ఈ నెల 24న డబ్బులు వేసే అవకాశం ఉందని చెప్పి చెప్తూ ఉన్నారు. మరి నెల 24న కనుక డబ్బులు వేస్తే రైతులకు చాలా సమయం ఉంది కాబట్టి రైతులంతా కూడా ఇవన్నీ కూడా మీరు అప్డేట్ చేసుకోవడానికి చాలా సమయం ఉంది, అవకాశం ఉంది. కాబట్టి మీరు తప్పనిసరిగా అప్డేట్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే ఇలా చేస్తారో అప్పుడే మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు, ఏ రైతులు కూడా. వెంటనే కూడా ఇవన్నీ అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులను అయితే తీసుకోండి. రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మీకు ఈ యొక్క అప్డేట్స్ని అయితే అందిస్తూ ఉంది. ఇప్పటికే రైతులంతా కూడా ఈ యొక్క పథకానికి సంబంధించిన ఈకేవైసీ పూర్తి చేయడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేయడం కానీ, ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ పూర్తి చేయడం కానీ ఇవన్నీ కూడా చేశారు. మరి మిగిలినటువంటి రైతులు కూడా తప్పనిసరిగా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుంటే దాని ప్రకారం మీకు డబ్బులు వచ్చే అవకాశం ఉంటుందని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సూచించాయి. ఖచ్చితంగా ఇలా చేసి ఈ యొక్క డబ్బులను అయితే తీసుకోండి. మీకు ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి రైతులు కూడా ఎదురు చూస్తున్నారు ఈ డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పేసి. మరి ఖచ్చితంగా ఈ నెల రెండో వారం అన్నారు. మరి రెండో వారం అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ మూడో వారానికి ప్రభుత్వం వాయిదా వేయడం జరిగింది. మూడో వారానికి ప్రభుత్వం అయితే వాయిదా వేయడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా ఈ డబ్బులు అయితే వస్తాయి, దీంట్లో ఎటువంటి డౌట్ లేదు. మరి కొంచెం లేట్ అయితే అవుతుంది. మరి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం చాలాసార్లు మనకు అప్డేట్స్ అయితే ఇవ్వడం జరిగింది. మరి ఇన్ని అప్డేట్స్ ఇచ్చినా కానీ రాష్ట్ర ప్రభుత్వం తరపున మనకి యొక్క డబ్బులు జమ అయ్యే అవకాశం అయితే లేదనమాట. మరి ఇప్పటికే అనేక వాయిదాలు వేశారు. మరి మళ్ళీ కూడా వాయిదా వేశారు రాష్ట్ర ప్రభుత్వం. ఇక్కడ కేంద్ర ప్రభుత్వంతో కల్పిస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెబుతోంది. చాలామంది రైతులు రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు ఇచ్చేస్తే చాలు, కేంద్ర ప్రభుత్వం మనకు డబ్బులు మళ్ళీ తర్వాత అయినా ఇస్తుంది కదా అని చెప్పేసి చాలామంది రైతులు అయితే చెబుతూ ఉన్నారు. కానీ ఇక్కడ మన సీఎం చంద్రబాబు నాయుడు గారు మొన్న జరిగిన మీటింగ్లో కూడా రెండు కలిపి ఒకేసారి ఇస్తామని చెప్పేసి ఆయన ఆదేశాలు అయితే ఇచ్చారు. కాబట్టి రెండు కలిపి ఒకేసారి వస్తాయి. మరి దీంట్లో ఎటువంటి డౌట్ లేదు. కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుంటే మీకు డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది. కానీ లేకపోతే మీకు డబ్బులు వచ్చేందుకు అవకాశం అయితే లేదు. కాబట్టి ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవడం కానీ, ఈ లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా ఒకసారి ట్రై చేసుకోండి. అంటే రెడీ చేసుకుని చెక్ చేసుకుని పెట్టుకోండి. మరి ఖచ్చితంగా ఇలా చేసుకుంటేనే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు వస్తాయి తప్ప వేరే విధంగా మీకు డబ్బులు వచ్చే అవకాశం లేదు. కాబట్టి ప్రతి రైతు కూడా మిస్ అవ్వకుండా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధిని అయితే పొందండి. ఎప్పటికప్పుడు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు మీకు సహాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. తప్పకుండా ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధిని పొందడానికి ఛాన్స్ ఉంటుంది. మరి లిస్ట్లో పేర్లు చెక్ చేసుకుని eKYC, NPCI link, farmer ID registration ఎవరైనా మిస్ అయ్యి ఉంటే వెంటనే కూడా కంప్లీట్ చేసుకోండి. ఇవి కంప్లీట్ చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయి, లేకపోతే మీకు డబ్బులు రావు. కాబట్టి ప్రతి రైతు కూడా ఇవి గుర్తుపెట్టుకొని లిస్ట్లో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. లిస్ట్లో కనుక పేర్లు ఉంటే ఈ ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ ఇవి అయ్యాయా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు చెక్ చేసుకుంటే మీకు ఖచ్చితంగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. మరి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకోండి. మరి ఎప్పటికప్పుడు ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుంటూ దాని ప్రకారం మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు వస్తాయా రావా అని చెప్పేసి మీరే స్వయంగా తెలుసుకుంటూ ఉండొచ్చు. మరి ఎటువంటి ఇబ్బంది లేదు రైతులకు. ఖచ్చితంగా డబ్బులు వేయడానికి రాష్ట్ర ప్రభుత్వం అంగీకారం తెలిపింది కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు మీకు సహాయాన్ని అందిస్తూ మీకు ఈ యొక్క పథకం ద్వారా మేలు చేస్తూ ఉంటాయి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా దృష్టిలో పెట్టుకోండి. మరి రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు రెండు కూడా మనకు ఈ యొక్క పథకానికి సంబంధించిన అప్డేట్స్ని అయితే ఇస్తూ దాని ప్రకారం మీకు ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్కి సంబంధించిన మరొక అప్డేటు.